అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా మా తరపున, మా ఛానల్ తరపున, మా కుటుంబ సభ్యుల తరపున మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పండగ కాబట్టి ఇల్లు మొత్తం కడిగి అలికి ముగ్గులు వేయాలి కదా. నార్మల్ గా నిన్న సాయంత్రమే అన్ని పనులు చేసేసాం, ముగ్గు కూడా వేసేసాం. కాకపోతే నైట్ కొంచెం ఎక్కువ వర్షం పడి మొత్తం కొట్టుకుపోయిందనమాట. ఇంకా పండగ రోజు అలాగే ఉంటే బాగోదు కదా అనేసి మార్నింగ్ తోనే లేసి నందు మీ ఇద్దరం కూడా అలికేసి నందు అయితే ముగ్గులు వేస్తుంది. సో ఇప్పుడు కూడా వర్షం వచ్చేలానే ఉంది, ఏమవుతుందో ఏమో మరి చూడాల్సి అనేసి భయపడి భయపడే ముగ్గులు వేసేసాం. ఇక పూజ కూడా మార్నింగే చేసేసాం మేమైతే నార్మల్ గా ఇంట్లో. ఇంకా మా పల్లె వినాయక దేవుణ్ణి పెడుతున్నారు. కాకపోతే 11కు పూజ అన్నారు, రావుకాలం ఏదో ఉంది బాగలేదు టైం అనేసి 11 పైన పూజ చేస్తామన్నారు. ఇక ఈవినింగ్ అయిపోయిందనమాట. మేమైతే ఇంట్లో నార్మల్ గా పూజ చేసుకున్నాం. ఈవినింగ్ ఇంకా విగ్రహం దగ్గరికి వెళ్ళాలి కదా, అందుకోసం అనేసి నందు యూట్యూబ్ లో చూసి ఫస్ట్ టైం కుడుములు అనేది ట్రై చేసింది.
The
Ganesh ఉడికి కుడుములు అంటే చాలా ఇష్టం అంటుంటారు కదా, అందుకోసం అనేసి నందు యూట్యూబ్ లో చూసి బియ్యం పిండితో కుడుములు అనేది ట్రై చేసింది. సో అవి చూడండి ఎట్లున్నాయో. ఎందుకు నందు ఇట్లా సేపు ఒక్కొక్క దాంట్లో ఒకలా చేసామంటే 5 టైప్స్ గా చేసిందంట. అంటే ఒక దాంట్లో ఇట్లా లడ్డు లాగా, ఒక దాంట్లో ఇడ్లీ లాగా అట్లా చేసింది. సో కొంచెం ఆరిన తర్వాత అయితే బాగానే వచ్చాయి. ఇక 3 రకాలుగా చేసామన్నమాట. ప్రసాదం అయితే శనగలు, తర్వాత పాయసము, ఇంకోటి కుడుములు, ఈ 3 చేసాం. సాయంత్రం అయిపోయింది కదా, సాయంత్రం ఇంకా దేవుని దగ్గరికి వెళ్దాం అనేసి అందరూ రెడీ అయిపోయాం. ఇంకా ప్రసాదాలతో పాటు టెంకాయ, ఇంకా పూజ కావాల్సిన అన్ని ఎత్తుకొని వెళ్ళామన్నమాట. నార్మల్ గా మేము ఇంట్లో విగ్రహం పెట్టేవాళ్ళం ప్రతి సంవత్సరం కూడా. మౌని ఉంది కాబట్టి మౌని కోసం తెచ్చన్నా పెట్టేవాళ్ళం. ఈసారి అయితే పెట్టలేదు ఇంట్లో, ఎందుకంటే నందు ప్రెగ్నెంట్ కాబట్టి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు విగ్రహం అట్లా ఇంట్లో పెట్టకూడదు అన్నారు. దానికోసమని ఈసారి అయితే విగ్రహం పెట్టకుండా నార్మల్ గా ఇక్కడ ఉన్న విగ్రహానికే పూజ చేద్దామని వెళ్తున్నాం. మేమైతే వెళ్ళకూడదు, ఎందుకంటే నందు ప్రెగ్నెంట్ కాబట్టి తను వెళ్ళకూడదు, టెంకాయ అట్లా పగలగొట్టకూడదు. అలాగే విధంగా మా తమ్ముడు కూడా టెంకాయ పగలగొట్టకూడదు. మా తమ్ముడు అయితే నార్మల్ పూజ చేస్తారు, ఇంకా మేమైతే టెంకాయ పగలగొడదామని వెళ్ళామన్నమాట. ఇంకా ఇదే అనమాట మా వినాయక దేవుడు. చూడండి ఎంత పెద్దగా తెచ్చారో. నార్మల్ గా ప్రతి సంవత్సరం కొంచెం చిన్నగానే తెచ్చేవారు, ఈసారి కొంచెం పెద్దగానే తెచ్చారనమాట. ఇక మేము వచ్చేపాటికి వేరే వాళ్ళు పూజ చేస్తున్నారని పక్కన కొంచెం వెయిట్ చేస్తున్నాం. ఇక బుక్కులు కూడా తెచ్చామన్నమాట. ఇవైతే మా బుక్కులు కాదు, బాలావన్నమాట. నార్మల్ గా కష్టమున్న సబ్జెక్ట్ బుక్కులు దేవుని దగ్గర పెడితే మంచిగా చదువు వస్తది, ఇక్కడ పూజిస్తే అని చెప్పేసి పెడుతూ ఉండేవాళ్ళం. నా చిన్నప్పుడైతే మేము పెట్టేవాళ్ళం అనమాట. పూజించి దేవుని దగ్గర పెట్టి నెక్స్ట్ దేవుని అయితే ఎప్పుడు ఎత్తుతారో అప్పుడు మా బుక్కులు కూడా తీసుకుని వచ్చేవాళ్ళం. సో మంచిగా చదువు వస్తది అని నమ్మకం ఉండేది చిన్నప్పుడు. సో అదే విధంగా బాలా కూడా ఏదైనా కష్టం ఉన్న సబ్జెక్ట్ తెచ్చి పెట్టు, మంచిగా చదువు వస్తది అని నందు చెప్పింది. దానికోసమని బాలా అయితే తన 2 బుక్కులు ఉండే తెచ్చి పెడుతున్నాడు. ఇక పూజ అయితే చేస్తున్నాం అనమాట. ప్రసాదాల కోసం పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఇస్తారా అనేసి. నా చిన్నప్పుడు కూడా ఇలాగే అనమాట. ఏదైనా ఇట్లా ఫెస్టివల్ ఉన్నప్పుడు, ఇట్లా వినాయక చవితి ఉన్నప్పుడు ఒక ఆమె అయితే కుడుములు జొన్నలతో చాలా బాగా చేసుకుని వచ్చేది. అసలు ఎంత పెద్ద పెద్ద లడ్డూల్లాగా చేసుకుని వచ్చేది, చాలా టేస్టీగా ఉండేది. నిజంగా నేనైతే చాలా వెయిట్ చేసేదాన్ని, అవి గుర్తుకొస్తున్నాయి పిల్లలు ఇప్పుడు వెయిట్ చేస్తుంటే. పూజ అయితే మా తమ్ముడు బాల ఇద్దరు చేస్తున్నారు. నేను కూడా చేద్దామని వెళ్తే ఇంకా అక్కడ స్థలం లేదు నిలబడడానికి. ఈ చుట్టూ పక్కన ఇటువైపు అటువైపు చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇంకా సరేలని వాళ్ళిద్దరే చేయని అనేసి నేను పక్కకు వచ్చేసా. ఇంకా పిల్లలు చూడండి ఎంత వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఇస్తారని వెయిట్ చేస్తున్నారు. సో పూజ మొత్తం చేసేసారు. ఇంకా అందుకనేసి పంచేద్దాం అనేసి కప్పులు కూడా తెచ్చాం, పాయసము తర్వాత కుడుములు అవన్నీ ఇచ్చేద్దాం అనేసి. సో అందరికి పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి అందరికి పంచేసాం అనమాట. ఈ విధంగా అయితే పంచేసి ఇంటికి వచ్చాము. ఒక 10 నిమిషాలకే వర్షం పడింది అనమాట. ఇంకా నైట్ అయితే పిల్లలు బాగా డాన్స్ వేసే వాళ్ళు వర్షం రాకుండా ఉంటే. సో మా పూజ అయిపోయిన తర్వాత వర్షం వచ్చింది. సో ఇంకా డాన్స్ అట్లేం వేయలేదు. ఇంకా నెక్స్ట్ డే చూడాలన్నమాట, ఇంకేమైనా వేస్తారేమో. మేమైతే 3 డేస్కి ఎత్తేస్తాం ఇక్కడ దేవుని మా సైడ్ అయితే. సో చూడండి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. పెద్దగా ఏం లేదు, కొంచెం మెల్లగానే వస్తుంది. అయినా సరే డాన్స్ అట్లా వేయడానికి కష్టం కదా. సో ఈ విధంగా అయితే జరిగింది మా పండుగ.